నమస్తే, welcome to quick news A P. Jaggampeta శాసనసభ్యులుగా జ్యోతుల నెహ్రూ విజయం సాధించడంతో శ్రీ తంటికొండ వెంకటేశ్వర స్వామికి ఐదు వందల కొబ్బరికాయలతో మొక్కు తీర్చుకున్న అభిమాని అండిపోయిన అప్పారావు. జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గాదలపాలెం ఎంపీటీసీ గల్లా కృష్ణ ఆధ్వర్యంలోని గ్రామానికి చెందిన అండిపోయిన అప్పారావు జ్యోతుల నెహ్రూ జగ్గంపేట తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పాటు తమ అభిమాన నేత చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, అలా జరిగితే ఐదు వందల కొబ్బరికాయలు ముక్కుగా చెల్లిస్తానని తంటికొండపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నట్లు, తన కోరిక మేరకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తమ ప్రియతమ నేత జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యే చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో మొక్కు తీర్చుకున్నట్లు ఆయన తెలిపారు.
బాబు ఇక ఇట ఇట పక్కకి జరుగు. నేను కాకపోతే అది కొంచెం వెనకాల నేను కింద పడిపోయేలా ఉన్నాను. ఏం రామానుడే?
పేరు గండిమైన అప్పారావు. జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా చూడాలని మా ఆశతో నేను ఇది మొక్కుబడి మొక్కానండి. నే అదే రకంగా మా పెద్దల్ని తీసుకొచ్చి ఈ మొక్కు చెల్లిస్తున్నాను. ఐదు వందల కొబ్బరికాయతో చెల్లిస్తున్నానండి. చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని అది కూడా ఆశ మాకు ఎప్పటి నుంచో ఉందే. నెహ్రూ గారిని మేము మంత్రిగా చూడాలని కోరుకుంది మాకు, అది నిలబెట్టుకోవాలని వెంకన్న బాబుని కోరుకున్నామండి. అదే మొక్కు తీరుతున్నామండి.
నమస్కారం. మా జ్యోతుల నెహ్రూ గారు అత్యధిక మెజార్టీతో భారీ విజయం సాధించిన సందర్భంగా మా టీడీపీ కేడర్ అంతా వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మొక్కులు తీర్చుకుంటాం చెల్లించడం జరిగింది. అలాగే మా గాదిలపాలెం నాయకులు, అలాగే గోకవరం మండలంలో ఉన్న ప్రతి కార్యకర్త నాయకులు వచ్చి మొక్కులు చెల్లించడం జరిగింది. అలాగే మా గ్రామ కార్యకర్త అయిన గండిపోయిన అప్పారావు గారు ఈ మొక్కులు చెల్లి చెల్లిస్తున్నారు. అలాగే మన నెహ్రూ గారికి రాష్ట్రంలో రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కాలని, అలాగే రాష్ట్ర అభివృద్ధికి మా నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని మా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏం కోరుకున్నా ఖచ్చితంగా జరుగు తీరుతుంది. కోరుకో కోరుకోవడం జరిగింది, జరగాలని కోరి ప్రార్థిస్తున్నాం.